వందలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి అడవి తల్లికి హారతి వీక్షించారు. గురు కొండవీటి జ్యోతిర్మయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం మొండికోట, ఓబలగరువు గ్రామాల్లోని శ్రీశైల ఆనందాశ్రమంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అమ్మ కొండవీటి జ్యోతిర్మయి గిరిజన రైతు దంపతులకు పాదపూజ చేసి చేనేత వస్త్రాలను బహుకరించారు. అనంతరం అడవి తల్లికి ఏకహారతి, కర్పూరహారతి, పంచహారతి, కుంభహారతి, నాగహారతి, నక్షత్రహారతులను అడవి తల్లికి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులు భగవన్నామస్మరణలో లీనమయ్యారు.
జై శ్రీ అన్నమాచార్య. కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనది. అందున మనకున్నటువంటి వనమూలికలు, మనకున్నటువంటి ఆధారమైన ప్రకృతి ఈ రోజున చాలా గొప్పదైనటువంటి విశేషమైనటువంటి శక్తిని సంతరించుకుంటుంది. ఆ కార్యక్రమాన్ని ఇక్కడ అడవి బిడ్డలందరికీ కూడా అందాలని, ఈ స్ఫూర్తి అందరిలోనూ రగలాలని, అలాగే మనకున్నటువంటి వేదంలో ఒక వేదంగా పరిడవిల్లుతున్నటువంటి ఆయుర్వేదం, ఆ ఆయుర్వేదం అంతా కూడా ఈ చుట్టూ ఉన్నటువంటి ఏరియాస్లో మనకు కనపడుతుంది. అందున ఇప్పుడు మనం చేసినటువంటి ఊబల గరువు అనేటువంటి ప్రాంతంలో మొండికోట చాలా గొప్పదైనటువంటి ఒక మంచి స్థలము. ఇది ప్రతి సంవత్సరం కూడా అడవి తల్లి హారతి పేరు మీద చేస్తున్నాం, ప్రకృతికి హారతినివ్వటం. ఎందుకంటే ప్రకృతిని చూడంగానే వాటి దగ్గర కూర్చుని విహారంగా దాన్ని ఏదో అనుభవించాలనేటువంటి ఆపేక్ష పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇది అమ్మ స్వరూపం అనేటువంటి ఒకానొక తెలివి మనుషులకు రావాలని, ప్రకృతిని మనం ఎంత విచ్ఛిన్నం చేస్తున్నామో మన అందరికీ తెలుసు. దీన్ని పరిరక్షణ చెయ్యాలి అని అంటే కాస్త పూజనీయ భావన రావాలి. అంతేకాకుండా అందరూ కూడా దీన్ని ఎలా రక్షణ చెయ్యాలి, మొక్కలు విరివిగా నాటడము, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ యూసేజ్ని కూడా పక్కన పెట్టాలనేటువంటి ఒకానొక ఆకాంక్ష. అందురీత్యా ఈ అడవి తల్లి హారతిను ప్రతి సంవత్సరం కూడా ఈ ట్రైబల్ ఏరియాస్లో వీళ్ళందరికీ కూడా ఆధారభూతమైనటువంటి అడవులు కొట్టేయకుండా చక్కదైనటువంటి ఒకవేళ తీసుకున్నప్పటికీ అవసరార్థం మళ్ళీ మొక్కలు నాటుకోవడం, అలాగే దీన్ని చాలా పరిరక్షణ చేసుకోవడం అనేటువంటి ఒకానొక మెలకువను అందరికీ తెలియచేయాలని, ప్రకృతి సంరక్షణే మానవుడి ఉనికికి కారణం కనుక ఆ ప్రకృతికి నీరాజనాలను ఈరోజు అందించాం.